సోషల్ మీడియాలో ప్రభాస్ ఫ్యాన్స్, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య విపరీతమైన ట్రోల్స్ జరుగుతున్నాయి. నిన్నటి దాకా చూసుకుంటే ప్రభాస్ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్ మధ్య కొన్ని ట్రోలింగ్ వీడియోస్ అనేవి ఇష్టానుసారంగా ఒకరి మీద ఒకరు ఫేక్ పోస్టులు, ఫేక్ ట్రోలింగ్లు, ఫేక్ కామెంట్లు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్ బట్టతలతో ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి ట్రోల్ చేయడం జరుగుతుంది. ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ప్రభాస్ బట్టతలతో ఉన్న కొన్ని ఏ ఫేక్ ఫొటోస్ ఏవైతే ఉంటాయో, వీడియోలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకి నచ్చని హీరో మీద ఇష్టానుసారంగా ఇటువంటి ట్రోల్ వీడియోలు, ఫేక్ పోస్టులు, ఫేక్ ప్రచారాలు అయితే చేయడం జరుగుతుంది. కానీ పైన ఉన్న ప్రభాస్ గానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు వాళ్ళు బానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఒకటే, కింద ఉన్న అభిమానులే వేరు. వీళ్ళు అనవసరంగా సోషల్ మీడియాలో ఇష్టానుసారమైన పోస్టులు పెడుతూ ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా ఇదే రచ్చ అయితే కొనసాగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.